రేపే ekadashi. ekadashi అనేది వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన రోజు. మనకు సంవత్సరంలో మొత్తం 24 ఏకాదశులు వస్తాయి. ఈ ekadashi రోజు చక్కగా ఉదయమే లేచి స్నానం చేసుకుని పూజ గదిలో వెంకటేశ్వర స్వామి ఫోటోను లేదా విష్ణుమూర్తి ఫోటోను ఏర్పాటు చేసుకుని ఉపవాసం ఉండి తులసి ఆకులతో పూజలు చేసుకుంటూ ఉంటారు. ekadashi ఉపవాసానికి ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. అయితే ekadashi రోజు ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే కోరిన కోరికలన్నీ కూడా తీరుతాయి అని పెద్దలు అంటూ ఉన్నారు. మరి వెంకటేశ్వర స్వామికి ముడుపు ఎలా కట్టాలి అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన మాసం వైశాఖ మాసం. అనేక పుణ్య విశేషాలను తనలో దాచుకున్నదిగా ఈ మాసం కనిపిస్తూ ఉంటుంది. ఆ క్రమంలో వచ్చే వైశాఖ శుద్ధ ekadashi కూడా ఎంతో విశేషాన్ని, విశిష్టతను సంతరించుకుని కనిపిస్తూ ఉంటుంది. ఈ విశేషం కారణంగానే ఈ రోజున అన్నవరంలోని సత్యనారాయణ స్వామి కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. మోహిని ఏకాదశిగా పిలువబడే ఈ రోజున చేసే విష్ణు ఆరాధన అనంతమైన పుణ్య ఫలితాలను ఇస్తుందని ఆధ్యాత్మిక గ్రంథాలు తెలుపుతూ ఉన్నాయి. జీవితంలో అనేక కష్ట నష్టాలు ఎదురవుతూ ఉంటాయి. ఒకదాని తరువాత ఒకటిగా వచ్చి పడే సమస్యలు సతమతం చేస్తూ ఉంటాయి. ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదురవుతూ మానసిక శాంతికి దూరం చేస్తూ ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా పూర్వజన్మ పాపాల ఫలితంగా జరుగుతూ ఉంటాయి. అలాంటి పాపాల బారి నుంచి బయటపడి పుణ్యరాశిని పెంచుకునేదిగా ekadashi వ్రతం కనిపిస్తూ ఉంటుంది. ఆ పుణ్యరాశి కారణంగా ఉత్తమ గతులు కలిగేలాగా చేస్తుంది. అందుకే ekadashi రోజున ఆ శ్రీమన్నారాయణుని భక్తి శ్రద్ధలతో పూజించుకోవాలి. ఆ స్వామి నామాన్ని స్మరిస్తూ, స్తోత్రాలు పఠిస్తూ, కీర్తనలు ఆలపిస్తూ పారాయణాలు చేయాలి. ఉపవాస దీక్షను చేపట్టి జాగరణంతో స్వామిని సేవించాలి. ఈ విధంగా చేయటం వలన సంపదలు, సంతోషాలే కాదు, మోక్షానికి అవసరమైన అర్హత లభిస్తుందని స్పష్టం చేయబడుతోంది. విష్ణువు తన స్త్రీ అవతారమైన మోహిని రూపాన్ని ధరించిన రోజును పురస్కరించుకొని ఈ మోహిని ఏకాదశిని హిందువులు జరుపుకుంటూ ఉంటారు. ప్రతి సంవత్సరం వైశాఖ మాసం శుక్ల పక్షాన 11వ రోజున ఈ పండుగ జరుపబడుతోంది. ఈ రోజు ఉపవాసం ఉండటం అత్యంత ముఖ్యమైన చర్యగా పెద్దలు సూచిస్తూ ఉంటారు. రోజంతా నిష్ఠతో దేవుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించి ఉపవాసం ఉండటం ద్వారా ఆర్థిక నష్టాలకు స్వస్తి పలికి ఆరోగ్యకర లాభదాయక జీవనానికి మార్గ సుమంగనం అవుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈరోజు విష్ణు దేవాలయాలన్నీ కూడా భక్తులతో కలకలలాడుతూ యజ్ఞ యాగాదులతో, పూజా పునస్కారాలతో నూతన వైభవాన్ని సంతరించుకుంటూ ఉంటాయి. కేవలం విష్ణు దేవాలయాలే కాకుండా విష్ణువు దశావతారాలకు సంబంధించిన దేవాలయాల్లో కూడా ఈ పండుగ ప్రత్యేకంగా జరుపబడుతుంది. ఈరోజు ఉపవాసం ఉంటే ఎంతో పుణ్యం వస్తుంది. ఈ ఉపవాస దీక్ష ఫలితాలను గురించి వశిష్ఠుడు శ్రీరాముడికి మరియు కృష్ణుడు పాండవాగ్రజుడైన ధర్మరాజునకు వివరించారు. అంతేకాదు, సూర్య పురాణంలో కూడా తెలుపబడినది. ఈ వ్రతం ఆచరించటం ద్వారా యజ్ఞ యాగాదులతో పాలు పంచుకోవటం కన్నా, తీర్థయాత్రలకు వెళ్ళటం కన్నా ఉత్తమ ఫలితాలను పొందవచ్చునని మరియు జనన మరణాల బాధలు లేకుండా కైవల్యాన్ని పొందగలరని పురాణాల్లో చెప్పబడింది. ఈ mohini ekadashi వెనుక ఒక కథ కూడా ఉంది. దేవదానవుల క్షీరసాగర మదనంలో అమరత్వాన్ని ఇవ్వగలిగిన అమృత భాండం ఉద్భవించింది. కానీ ఈ అమృత భాండం తమకే సొంతం కావాలని భావించిన ఇరు వర్గాల మధ్య జరిగిన పోరులో దానవుల చేతికి అమృత భాండం చిక్కితే వారు అమరులవ్వటం వలన లోకాలు అల్లకల్లోలమవుతాయని భావించిన దేవతలు తెలివైన విష్ణువే ఈ సమస్యకు పరిష్కారాన్ని చూపగలడని తెలుసుకుని ఆశ్రయించారు. దానవులతో భౌతికంగా యుద్ధానికి దిగటం కన్నా తెలివితో జయించవచ్చునని భావించిన విష్ణువు అప్సరస వంటి మోహిని అవతారానికి సిద్ధమయ్యాడు. మోహిని అనగా ఆకర్షణ అని కూడా అర్థం ఉంది. అప్సరసను తలపించే అందంతో దానవుల దృష్టిని తన వైపు తిప్పుకోగలిగిన మోహిని దానవులకు అనుమానం రాకుండా వారికి నీటిని, దేవతలకు అమృతాన్ని అందివ్వటంలో సఫలీకృతమైంది. ఈ కారణం చేతనే దేవతలు అమరులయ్యారు. ఈ విధంగా లోక కళ్యాణం కొరకు విష్ణువు దాల్చిన అవతారమైన మోహిని రూపానికి ప్రతీకగా ప్రతి ఏటా వైశాఖ శుక్ల పక్ష 11వ రోజున ఈ mohini ekadashi జరుపుతూ ఉంటారు. అంటే ఈ ఏకాదశికి ఇలా పేరు రావడానికి కారణం ఈ కథ. mohini ekadashi రోజు చాలామంది ముందు రోజు రాత్రి అంతే దశమి రాత్రి నుండే ఉపవాసం మొదలుపెట్టి మర్నాడు అంటే ద్వాదశి ఉదయం వరకు ఉపవాస దీక్షను కొనసాగిస్తారు. ఇలా కుదరని పక్షంలో ekadashi రోజైనా ఎలాంటి ఆహారము తీసుకోకుండా ఉపవాసం ఉంటే ప్రయత్నం చేస్తారు. ఇవాల్టి ఆరోగ్య పరిస్థితులను బట్టి అంతటి కఠినమైన ఉపవాస ఆచరణ కష్టం కాబట్టి బియ్యంతో చేసిన పదార్థాలను తీసుకోకుండా పండ్లు, పాలు వంటి అల్పాహారాలతో ఉపవాసం చేసుకోవచ్చు. ఉపవాసం చేసే సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నిద్రపోకూడదని శాస్త్రం చెప్తోంది. ఇక వీడియోలోకి వస్తే వెంకటేశ్వర స్వామికి ekadashi తిథి అంటే ఎంతో ఇష్టం.
పిలిస్తే పలికే కలియుగ దైవం, కోట్లాది భక్తులకు ఇలవేల్పు, ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు, కొలిచిన వారికి కొంగు బంగారమైన శ్రీనివాసుడే కష్టంలో కడతేర్చే మన దైవం అని భావించి ekadashi రోజు స్వామివారికి కోరికను చెప్పుకొని పూర్వం ముడుపులు కట్టేవారు మన పెద్దలు. ekadashi రోజు శనివారం రోజు కూడా ఈ ముడుపును కట్టుకోవచ్చు. వివాహం కోసం, వ్యాపారం వృద్ధికి చేసుకోవడం కోసం, పిల్లల కోసం, ఉద్యోగం కోసం, ఇల్లు లేదా స్థలం కొనటం కోసం, ఇలా ఎటువంటి కోరిక ఉన్నవారైనా సరే ekadashi రోజు ముడుపు కట్టవచ్చు. ఇక ఆ ముడుపు కట్టే విధానం తెలుసుకుందాం. ekadashi రోజు ఉదయం దీపారాధన చేసి ముందుగా వినాయకుడికి మీ కోరిక చెప్పుకొని స్వామికి ముడుపు కట్టుకోవాలి. నా సంకల్పం నెరవేరాలి స్వామి అని కోరుకుని పసుపుతో తడిపి ఆరబెట్టిన తెల్ల బట్టను తీసుకుని దానికి నాలుగు వైపులా కూడా కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. ఈ వస్త్రంలో 11 రూపాయలు వెయ్యాలి. మీకు స్తోమత ఉంటే కొంత డబ్బును స్వామికి సమర్పించుకుంటాము అని మొక్కుకోవాలి. వస్త్రంలో పెట్టి మీరు ఎందుకు ముడుపు కడుతూ ఉన్నారో మనస్ఫూర్తిగా భక్తిగా స్వామికి చెప్పుకొని డబ్బు పెట్టిన పసుపు బట్టను మూటలాగా 3 ముడులు వేసి కట్టి స్వామి ఫోటో ముందు పెట్టుకోవాలి. కోరిక తీరిన తరువాత ముడుపుతో సహా దర్శనానికి వస్తాను స్వామి అని ముందే ఆ స్వామికి మాట ఇవ్వాలి. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, గోవింద నామాలు చదువుకుని స్వామికి హారతి ఇచ్చాక ముడుపుకు కూడా హారతి ఇచ్చి ఆ ముడుపును మీ పని అయ్యేంత వరకు, అంటే మీ కోరిక తీరే వరకు స్వామి ముందే ఉంచుకోవాలి. కోరిక తీరిన తరువాత ఆ ముడుపును తీసుకుని తిరుమలకు వెళ్ళి ముడుపుతో పాటు కొద్దిగా వడ్డీ కూడా కలిపి హుండీలో వేసేయాలి. ఇది భక్తిగా నమ్మకంగా చేసిన వారికి తప్పక కోరిక నెరవేరుతుంది. ekadashi రోజు ఇలా వెంకటేశ్వర స్వామి వారికి ముడుపు కడితే చాలా మంచిది. ekadashi రోజు కుదరని వారు శనివారం రోజైనా సరే ఈ ముడుపు కట్టుకోవచ్చు. ఇలా ముడుపు కడితే తప్పక ఆ స్వామివారే మీ కోరికలు నెరవేరుస్తాడు. మరి తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి ఈ ekadashi రోజు మీరు కూడా ekadashi రోజు వెంకటేశ్వర స్వామి వారికి ఈ విధంగా ముడుపు కట్టండి. దేవతలను సైతం కష్టాల నుండి పడవేసిన ఈ mohini ekadashi రోజు వెంకటేశ్వర స్వామి వారికి ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ముడుపు కట్టండి. కోరికలన్నీ నెరవేర్చుకుని సంతోషంగా జీవించండి. ఈరోజు అభ్యంగన స్నానం చెయ్యాలని, విష్ణుమూర్తిని ధూప దీప నైవేద్యాలతో పూజించుకోవాలని, ఉపవాసంతో రోజును గడపాలని, దాన ధర్మాలు చెయ్యాలని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఇవన్నీ కుదరకపోయినా కనీసం ఆ విష్ణుమూర్తిని పూజించే ప్రయత్నం చేయాలి.
తన మోహిని అవతారంలో ఎలాగైతే ఈ లోకానికి క్షేమంగా మారాడో అలా మన కష్టాలన్నీ కూడా తీర్చమంటూ వేడుకోవాలి. అయితే ఈ mohini ekadashi రోజు ప్రత్యేక స్నానం చెయ్యాలని పండితులు చెప్తూ ఉన్నారు. ఈరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్వచ్ఛమైన నీటితో స్నానం చేయాలి. అవకాశం ఉన్నవారు దగ్గరలో ఉన్న నదిలో స్నానం చేస్తే చాలా మంచిది. నదులు, చెరువులు, కాలువలు ఇలా మీకు ఏది అందుబాటులో ఉంటే అందులో స్నానం చేయండి. ఇవేమీ దగ్గరలో లేకపోతే చక్కగా ఇంటి వద్దే స్నానం చేయండి. అలా స్నానం చేసేటప్పుడు కొన్ని వేపాకులను లేదా తులసి ఆకులను నీటిలో వేసుకుని స్నానం చేస్తే మీకు ఉన్న రుగ్మతలన్నీ కూడా పోతాయి, పాపాలన్నీ కూడా పటాపంచలవుతాయి. గ్రహ దోషాలన్నీ కూడా, గ్రహ బాధలన్నీ కూడా, పాపాలన్నీ కూడా పటాపంచలవుతాయి. గ్రహ పీడలు, బాధలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. జన్మల దరిద్రం, పాపాలు, దోషాలు ఇలా స్నానం చేయటం ద్వారా పోతాయి. కనుక mohini ekadashi రోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా స్నానం చేయండి. ఈరోజు పొరపాటున కూడా మద్యం, మాంసం ముట్టవద్దు. ఎవ్వరితో కూడా గొడవలు పడవద్దు. వీలైనన్ని సార్లు ఓం నమో నారాయణాయ నమః అని పఠించండి. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కనుక మీరు కూడా రేపు mohini ekadashi రోజు ఈ నియమాలను పాటించి శుభాలను పొందండి.
Thank you for watching our video. Please do subscribe and like the video.